శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కాశీక్షేత్రం కేదారఖండంలో గల చింతామణి గణపతి విశిష్టతండి. ఈ క్షేత్రానికి ఎవ్వరైనా సరే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని చెప్పి కాశీఖండం కానీ కేదారఖండం కానీ చెప్పబడుతోంది. ఇందులో కేదారఖండం అనేది అత్యంత పవిత్రమైనటువంటి భాగం. ఇక్కడ కేదారేశ్వర మహాదేవుడు ప్రధానంగా విరాజిల్లుతూ ఉన్నటువంటి ప్రాంతం. అనేకమైనటువంటి దైవ స్వరూపాలు, అలాగే గణపతులు, భైరవులు, దేవతలు కాశీ మోక్ష మార్గ సంరక్షణకు నియమింపబడ్డారు. అందులో ప్రధానమైనటువంటి స్థానం చింతామణి గణపతి. ఎందువల్ల అంటే మనకి దక్షిణ దిశలో కేదారేశ్వరుడి యొక్క పరిసర ప్రాంతంలోనే ఉంటుందండి. చింతామణి గణపతిని దర్శనం చేయడం అంటే కేదారేశ్వరుడి కృపని పొందినట్టే అని చెప్పి చెప్పబడుతుంది. ఒకానొక సందర్భంలో కాశీక్షేత్రంలో కేదారేశ్వరుడు తీవ్రమైనటువంటి తపస్సులో ఉన్నప్పుడు దివ్య లోకాలని కూడా మహర్షులు, దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వచ్చి ఇలా అన్నారు: భగవాన్, మానవలోకంలో భక్తులు మోక్షానికి, జ్ఞానానికి దారి తీయనట్లు ఎవరో ఆధ్యాత్మిక మార్గదర్శానికి కావాలి అని చెప్పి చెప్పగా, అప్పుడు బ్రహ్మదేవుడు సృష్టిక్రియలో ఉన్నటువంటి చింతతో మునిగిపోతాడు. ఆ సమయంలో గణనాయకుడు స్వయంగా ప్రత్యక్షమై ఇలా అన్నాడు: బ్రహ్మ, నాలోని చింతామణి శక్తిని భూమి మీదకి అవతరింపజేస్తాను. కాశీ కేదారఖండంలో నేను చింతామణి గణపతి రూపంలో స్థిరమై భక్తుల యొక్క చింతలన్నీ కూడా తొలగించి జ్ఞాన మార్గాన్ని ప్రసాదిస్తాను. ఆ తర్వాత స్థానంలో దివ్య జ్యోతిగా గణపతి ప్రత్యక్షమై ఆయన శక్తి కేదారేశ్వరుని తపస్సు శాంతింపజేస్తుంది. కేదారఖండంలో వర్ణన ప్రకారం చింతామణి గణపతి మరి సింధూర వర్ణంలో కానీ ఎర్రవర్ణంలో కానీ సింహాసనాసీనుడై నాలుగు చేతులతో విరాజిల్లుతూ ఉంటాడు. పాశం, అలాగే అంకుశం, మోదకం, పద్మం విరిగినటువంటి వామదంత రూపంలో ఉంటాడు. ఆయన యొక్క వాహనం మూషికం అంటే ఎలుక. తలపై చింతామణి ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ మణి వెలుగులో భక్తుల యొక్క చింతలన్నీ కూడా కరిగిపోతాయి అని చెప్పి కేదార ఖండం చెప్తూ ఉన్నదండి. కేదార మండలే నిత్యం గణపతి చింతామణి స్వయం తస్య స్మరణ మాత్రేణ దుఃఖ చింతా ననశ్యతే. ఆ కేదార మండలంలో చింతామణి గణపతిని స్వయంగా స్థితుడై ఉన్నాడు. ఆయనను స్మరించి దర్శించినంత మాత్రానే చింతలన్నీ కూడా అంతమవుతాయి అని చెప్పి చెప్పబడుతోంది. ఇంకా ఏమున్నాయి అంటే అండి, ఏ భక్తుడైనా సరే ఇక్కడికి వచ్చి నమస్కారం చేసుకున్నట్లయితే దీనికి మరి సారాంశం ఏమిటి అంటే అండి, కేదారేశ్వర సమీపే చింతామణి వినాయక యః పశ్యేత్ తమం విఘ్నార్థం తస్య చింత ననశ్యతే. ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. అందరూ తప్పక దర్శించండి. హరి ఓం తత్సతు. సబ్స్క్రైబ్ చేయండి.